హలో ఫ్రెండ్స్, ప్రజెంట్ నేను కృష్ణగిరి క్షేత్రం పైన ఉన్నాను. సో చాలామంది అనారోగ్య సమస్యలతో 4 రాష్ట్రాల నుంచి ఇక్కడికి వస్తున్నారు. సో చాలామంది తెలియక అంటే ఆదివారం సోమవారం మాత్రమే ఇక్కడ కృష్ణానంద స్వామి గారు మనకు ఇక్కడ ఏదైనా సమస్య ఉంటే అన్నీ చూడడానికి ఉంటారు. కానీ మిగతా రోజుల్లో అంటే ఆదివారం సోమవారం కాకుండా మిగతా రోజుల్లో చాలామంది వస్తున్నారు. ఆ సమయంలో స్వామి ఉండరు. దయచేసి మీరు ఇది గుర్తుంచుకోండి. ఎందుకంటే చాలామంది తెలియక కృష్ణగిరి క్షేత్రం బసిరెడ్డిపల్లికి చాలామంది అనారోగ్య సమస్యలతోటి అనేక అనేక సమస్యలతోటి కూడా ఇక్కడ చూయించుకోవడానికి చాలామంది వస్తున్నారు. కాబట్టి ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ఆదివారం సోమవారం మాత్రమే రండి. ఆ సమయంలో మాత్రమే మీకు స్వామివారు ఉంటారు. మీకు ఏ సమస్య ఉన్నా కూడా ఇక్కడ మీకు పరిష్కారం ఉంటుంది. ఎలాంటి అనారోగ్య సమస్యలు వచ్చినా కూడా ఇక్కడ మీకు నయమవుతాయి. కాబట్టి డెఫినెట్గా గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే చాలామంది ఈ మధ్యకాలంలో అంటే క్యాన్సర్కి కూడా అంటే ట్రీట్మెంట్ లేక అన్ని హాస్పిటల్స్ చుట్టూ తిరిగి లక్షలు లక్షలు ఖర్చు పెట్టుకుంటూ నిజంగా చనిపోయే స్టేజ్ దాకా తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడికి తీసుకొస్తున్నారు. సో అటువంటి ఇబ్బంది పడే వాళ్ళు కూడా ఇక్కడ మనకు క్యాన్సర్స్కి కూడా అన్ని రకాల క్యాన్సర్స్కి ఇక్కడ మనకు వైద్యం ఉంది, మెడిసిన్ కూడా ఉంది. అదేవిధంగా షుగర్కి ఉంది, మోకాళ్ళ నొప్పులు, అదేవిధంగా బాడీలో అన్ని పెయిన్స్కి కూడా, నడుము నొప్పులు కానివ్వండి, తిమ్మిర్లకి. సో అదేవిధంగా చాలామందికి డయాలసిస్ తోటి కూడా ఇబ్బంది పడే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు, వాళ్ళకి కూడా. అండ్ సోరియాసిస్, అదేవిధంగా స్కాబిస్ అంటే ఇచ్చింగ్ అయ్యే వాళ్ళకి, గోకుడు ఉన్న వాళ్ళకి. సో చాలామంది సంవత్సరాల తరబడి నుంచి కూడా మెడిసిన్స్ వాడుతుంటే కూడా తగ్గడం లేదు. అరికాళ్ళ నొప్పులు కానివ్వండి, ఇక ఏదైనా కూడా. అదేవిధంగా ప్రపంచంలో ఎక్కడ లేనిది హెచ్ఐవికి కూడా ఇక్కడ మనకు మెడిసిన్ దొరుకుతుంది. సో అన్ని రకాల మందులు దొరుకుతాయి. అంతా కూడా మనకి ఇది ఆయుర్వేద ఔషధమే. సో అందరూ కూడా ఏదైతే మనం ఇప్పుడు ఈ ఆయుర్వేద ఔషధం మీకు ఇస్తున్నారో డెఫినెట్గా అందరూ పథ్యం చేయాలి. సో ఇక్కడికి వచ్చి ట్రీట్మెంట్ అంటే వైద్యం చేయించుకొని చూయించుకొని స్వామివారి దగ్గర అన్ని సమస్యలు చెప్పుకున్న తర్వాత వారు ఇచ్చినటువంటి మందు మీరు ప్రాపర్గా వాడుకుంటే అది పనిచేయదు, గుర్తుపెట్టుకోండి. మందు ఇచ్చారు కదా ఇది వేసుకుంటే నయమైపోతుందంటే మాత్రం అది మీ భ్రమ. సో డెఫినెట్గా వారు ఏదైతే మీకు మెడిసిన్స్ ఇస్తున్నారో అది చెట్లకు సంబంధించింది కావచ్చు, అదే మన ఆయుర్వేదికి సంబంధించింది. సో డెఫినెట్గా మీరు పథ్యం మాత్రం చేయాలి. ముఖ్యంగా నాన్ వెజ్, మద్యం అంటే మందు, మా ఆల్కహాల్ తాగేవాళ్ళు, చికెన్ మటన్ తినేవాళ్ళు, నాన్ వెజ్ ఈవెన్ ఫిష్ కానివ్వండి, మటన్ చికెన్ కానివ్వండి, ఇది మాత్రం బంద్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే డెఫినెట్గా ఈ నాన్ వెజ్ ఆల్కహాల్ తాగడం వల్ల మీరు వేసుకునే మందు మాత్రం డెఫినెట్గా పనిచేయదు. సో ఇది కూడా మీరు గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది. అండ్ ముఖ్యంగా చాలామంది ఇటు మహారాష్ట్ర, అటు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, చెన్నై అంటే తమిళనాడు, అదేవిధంగా కర్ణాటక, బెంగళూరు నుంచి విపరీతమైన ఫోన్ కాల్స్ అండ్ ఇక్కడికి ఏ టైంలో పడితే ఆ టైంలో వస్తున్నారు. ఎందుకంటే స్వామివారు ధ్యానం చేసుకోవడానికి ఆయన వేరే చోటుకు వెళ్తారు. అండ్ ఇటువంటి ఆశ్రమాలు ఆయనకు అంటే ఒక 4 రాష్ట్రాల్లో కూడా చాలా ఆశ్రమాలు ఉన్నాయి. మనలాంటి వాళ్ళని చూడడానికి ఆ ఆశ్రమాలకి వెళ్ళవలసిన అవసరం కూడా స్వామికి ఉంది. ఎందుకంటే మనల్ని అయితే ఇక్కడ ఏ విధంగా అయితే మెడికేషన్ ఇచ్చి అంటే మందులు ఇచ్చి ఈ యొక్క ఆయుర్వేదిక మెడిసిన్ ఇస్తున్నాడో, అదేవిధంగా మనల్ని చూస్తున్నాడో, అదేవిధంగా ఆయన అటు మహారాష్ట్ర అంటే ముంబైకి వెళ్ళి కానీ, ఇటు కర్ణాటకకి, అటు చెన్నై, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్కి అనేక అనేక చోట్ల కూడా ఆశ్రమాలు ఉన్నాయి. అక్కడికి కూడా వెళ్ళి అందరినీ చూడవలసిన అవసరం ఉంటుంది. కాబట్టి సో డెఫినెట్గా మీరు ఓన్లీ ఇక్కడికి మాత్రం, ఇది హైదరాబాద్కి దగ్గరలో ఉన్నటువంటి 80 కిలోమీటర్ల పరిధిలో ఉంటుంది హైదరాబాద్కి. సో బసిరెడ్డిపల్లి గ్రామం పరిగికి ఇటు మనకు పరిగి రాకముందే ఒక 8 కిలోమీటర్ల ముందే ఉంటుంది. రంగాపురం చౌరస్తలో దిగాలి. అక్కడ మీకు రైట్ సైడ్ ఒక కమాన్ ఉంటుంది ఈ ఊరికి వెళ్ళేది. అక్కడ ఎవరు అడిగినా కూడా చెప్తారు. బసిరెడ్డిపల్లి కృష్ణగిరి క్షేత్రం కృష్ణానంద స్వామి దగ్గరికి ఎలా వెళ్ళాలంటే ఎవరైనా గైడ్ చేస్తారు. మీరు గూగుల్లో కూడా మ్యాప్ ఉంటుంది, చూసుకొని రావచ్చు. ఎవరు వచ్చినా గుర్తుపెట్టుకోండి, ఆదివారం సోమవారం మాత్రమే రావాలి. మిగతా సమయంలో ఏ టైంలో వచ్చినా కూడా స్వామివారు మాత్రం ఉండరు. చాలామంది తెలియక ఎక్కడెక్కడ దూరం ప్రాంతాల నుంచి ఛార్జీలు పెట్టుకొని 20,000 30,000 కారు కిరాయిలు పెట్టుకొని వస్తున్నారు. వాళ్ళందరూ కూడా మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం ఏర్పడుతుంది. కేవలం ఒక పోయిన ఆదివారమే ఒక 2000 మంది వచ్చారు. జనరల్గా మనం హాస్పిటల్కి వెళ్తే డాక్టర్ ఎంతమంది చూస్తాడు ఒక రోజులో? ఒక రోజంతా కూడా వాళ్ళు చూడరు. మహా అయితే 4 గంటలు 2 గంటలు టైం ఇస్తారు. ఆ 2, 3, 4 గంటల్లో మనకు 50 మంది, మహా అయితే 60 మందిని చూస్తాడు. కానీ ఒక్కరోజు 1000 మందిని 2000 మందిని చూడాలంటే ఎవరికైనా సాధ్యపడదు. మన కోసం, మన గురించి మనం బ్రతకాలని ఒక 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 గొప్ప పని చేస్తున్నాడు స్వామీజీ. నిజంగా ఆయనకు కూడా ఓపిక ఎంతవరకు ఉంటుంది? వచ్చిన ఒక వ్యక్తికి ఏం జరిగింది ఏంటి అని అడగాలి, చెప్పాలి, దానికి ఆ సమస్య వినాలి, మళ్ళీ ఆ సమస్య ఎట్లా అంటే ఏ విధంగా నయమవుతుంది జబ్బు అనేది అది కూడా మళ్ళీ స్వామి చెప్పాలి, మళ్ళీ మెడిసిన్స్ రాయాలి. ఇదంతా కూడా ఒక 5 నిమిషాల ఒకరితో మాట్లాడాల్సిన సమయం ఏర్పడుతుంది. 5 నిమిషాలు అట్లా 1000 మందితో మాట్లాడాలంటే మనకి ఎన్ని గంటల టైం కావాలి? ఒక మనిషికి ఎంత ఓపిక ఉంటుంది? డెఫినెట్గా మీరు కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో ఎవరు వచ్చినా కూడా ఆది సోమవారంలో రండి దయచేసి, ఎందుకంటే ఇక్కడ చాలా ఇబ్బంది అవుతుంది. లాస్ట్ ఆదివారం కొంతమంది శనివారం కూడా 500 మంది వచ్చారు. శనివారం టైంలో ఒకవేళ స్వామి లేకపోతే పరిస్థితి ఏంటి? మీరు ఎక్కడి నుంచో వేరే రాష్ట్రాల నుంచి వస్తున్నారు. ఒకవేళ స్వామి లేకపోయాడు, ఆ టైంలో మీ పరిస్థితి ఏంది? ఎవరికైనా సీరియస్ ఉండి తీసుకొస్తారు, కానీ మీరే బాధపడాల్సి వస్తుంది. ఇది మాత్రం గుర్తుంచుకోవాల్సిన అవసరం. డెఫినెట్గా ఇంకొక వారం రోజుల్లో ఉగాది తర్వాత అంటే చాలామంది కూడా వేరే రాష్ట్రాల నుంచి వచ్చే వాళ్ళకి చెప్తున్నాను, వేరే జిల్లాల నుంచి వచ్చే వాళ్ళకి కూడా చెప్తున్నాను. హైదరాబాద్లో మనకు మెడికేషన్ దొరకబోతుంది, ఇదే మెడిసిన్ హైదరాబాద్లో కూడా దొరుకుతుంది. సో ఈ వీడియో కింద కానివ్వండి, మా ఛానల్స్ కింద ఉన్నటువంటి కాంటాక్ట్ నెంబర్కి మీరు కాల్ చేసి రండి, అడ్రస్ చెప్తాము. సో ఎక్కడ మెడిసిన్ దొరుకుతుంది, దేనికి దేనికి దొరుకుతుంది కూడా మీకు మీరు అన్ని కాంటాక్ట్ చేసి అడగొచ్చు. సో ఇంత దూరం కూడా మీరు రావాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇంతమందిని చూడాలంటే స్వామి వల్ల కూడా కాదు. సో జనరల్గా రోజుకి ఎంతమందిని చూస్తూ ఉంటే వేల మంది అయితే చూసే అంత ఓపిక ఉండదు కదా. సో మెడిసిన్స్తో కూడా మనకు క్యూర్ అవుతుంది కాబట్టి స్వామివారు ఎట్లాగో మనకు మెడిసిన్సే ఇస్తున్నారు కాబట్టి హైదరాబాద్లో మీకు మెడిసిన్స్ అవైలబుల్గా దొరుకుతాయి. మీకు ఉగాది తర్వాత మీరు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు. సో మీకు అందుబాటులోని ఈ కాంటాక్ట్ నెంబర్స్ ఈ రెండు కింద మీకు మెన్షన్ చేస్తున్నాను. ఆ కింద మెన్షన్ చేసినటువంటి కాంటాక్ట్ నెంబర్స్కి కాల్ చేసి మీ యొక్క సమస్య చెప్పుకొని, అదేవిధంగా దానికి మెడిసిన్ దొరుకుతాయా దొరకాయని కూడా మీరు అడగండి. అదేవిధంగా అడ్రస్ కూడా మేము మెన్షన్ చేస్తాము. సో దయచేసి కృష్ణగిరి క్షేత్రానికి మాత్రం ఆది సోమవారం మాత్రమే రావాలని కోరుకుంటున్నాను.